Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ చికెన్ దమ్ బిర్యాని, చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా, ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా చాలా న్యాచురల్గా.
హలో ఫ్రెండ్స్, ఏమి ఏమి బిర్యానీ చాలా పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ చేసి చూద్దాం.
మామూలుగా చికెన్ దమ్ బిర్యానీ చేయాలంటే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా తేలిగ్గా ఫస్ట్ టైం చేసేవారైనా సరే తేలిగ్గా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ దమ్ బిర్యానీ అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. నేను చేసిన బిర్యానీ అయితే చక్కగా పొడి పొడిగా చాలా రుచిగా కూడా ఉంది. అందరికీ చాలా ఉపయోగపడుతుంది. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చికెన్ తెచ్చుకొని నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత చెంచాడు పసుపు, రుచికి తగినంత కారం వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పటికప్పుడు నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు చెంచాలు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు నిమ్మరసం పిండుకోవాలి. నేను ఒక కాయ పిండుకున్నాను. రసం బాగానే వస్తుంది కాబట్టి ఒక కాయ సరిపోయింది నాకు. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మీకు టైం ఉన్నదాన్ని బట్టి గంటో అరగంటో ఈ విధంగా నానపెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని మీకు టైం ఉన్నదాన్ని బట్టి ఎంత నానపెట్టుకోవచ్చు. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానితే బాగుంటుంది. టైం ఉంటే మీ ఇష్టం, గంట రెండు గంటలైనా నానపెట్టుకోవచ్చు. చికెన్ అయినా అంతే సరే, బియ్యం అయినా అంతే సరే. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని బాగా మసలనివ్వాలి. అంటే దీనికి కొలత అనేది ఏమీ లేదు వాటర్కి. మసిలే వాటర్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిలు, రెండు మూడు బిర్యానీ ఆకులు, ఒక చెంచాడు వేయించి పొడి చేసి పెట్టుకున్న బిర్యానీ దినుసులు పౌడరు. అలాగే మన బిర్యానీ మంచి కలర్, న్యాచురల్ కలర్ రావడం కోసం ఒక క్యారెట్ని అయితే పీల్ చేసుకొని నేను ఇలా తురిమి పెట్టుకొని ఎసర్లో వేసుకున్నాను.
రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మసిలే ఎసర్లో ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటే నేను హాఫ్ కేజీ పైనే బిర్యానీ రైస్ తీసుకున్నాను నేను. కొంతమంది హాఫ్ కేజీ చికెన్కి కేజీ బియ్యం కూడా వాడుతూ ఉంటారు. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ పైనే బియ్యం యూజ్ చేసుకున్నాను అనమాట. ఎసర్లో బియ్యం వేసిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ ఉన్న ఎక్స్ట్రా ఉన్న ఎసరంతా ఇలా మరో గిన్నెలోకి వంపుకొని రెడీగా పెట్టుకోవాలి. నేనైతే రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత పూర్తిగా వాటర్ని వంపుకున్నాను అనమాట. వంపుకొని పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. ఆ తర్వాత ఒక మందపాటి గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరొక ప్లేట్లోకి మార్చుకొని అదే గిన్నెలో మళ్ళీ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఎప్పుడైనా దమ్ బిర్యానీ వండాలనుకున్నప్పుడు మందపాటి గిన్నెనే వాడుకుంటే బాగుంటుంది. ఆయిల్ ఈటెక్కంగానే కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, వాటితో పాటు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత బిర్యానీ దినుసులు యాడ్ చేసుకోవాలి తాలింపులో. నేనైతే రెండు మూడు తక్కువ క్వాంటిటీతో వేసుకున్నాను. అంటే ఒక మూడు యాలక్కాయలు, మూడు లవంగాలు, రాతి పువ్వు, ఇలా దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ తక్కువ క్వాంటిటీతో వేసుకున్నాను. ఇలా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి మగ్గిన తర్వాత ఒక రెండు చిన్న సైజు టమాటాలని సన్నగా ముక్కలు తరిగి వేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసుల్ని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాల సేపు. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. చికెన్లో రిలీజ్ అయ్యే వాటర్తోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవచ్చు.
చికెన్ దమ్ బిర్యాని ఈ టైప్లో చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన చికెన్ కర్రీలో మనం ముందే ఉడికించుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇలా పరుచుకోవాలన్నమాట. లేయర్ లేయర్గా ఫస్ట్ ఒక లేయర్గా పలుచు పరుచుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, వాటితో పాటు కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాతో పాటుగా నెయ్యి కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన అన్నం కూడా రెండు మూడు లేయర్లుగా ఇదే విధంగా పరుచుకోవాలన్నమాట. అన్నం పూర్తిగా చల్లారింది కాబట్టి నేనైతే చేత్తోనే పరుచుకుంటున్నాను రైసు. ఇలా రైస్ అంతా అయిపోయే వరకు రెండు మూడు లేయర్ లేయర్గా ప్రతి లేయర్కి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, వాటితో పాటు నెయ్యి ఈ విధంగా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది బిర్యానీ అనేది. ఫైనల్గా బిర్యానీ దినుసులు వేయించి పొడి చేసుకున్న పౌడర్ కూడా పైన చల్లుకోవాలి. అంటే మనం బిర్యానీ దినుసులు చాలా తక్కువగా వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా పౌడర్ వేసుకోవచ్చు. మూత పెట్టుకొని పైన బరువు పెట్టుకోవాలి. నేనైతే వాటర్ గిన్నె పెట్టుకున్నాను. కొంతమంది ఎల్లిపాయ రోలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చక్కగా పొడి పొడిగా బిర్యానీ రెడీ అవుతుంది. వేడి వేడి బిర్యానీ. మనం ఫుడ్ కలర్ వేయకుండా చాలా న్యాచురల్గా క్యారెట్ తురుముతోని చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో మన దమ్ బిర్యానీ. అడుగున ఉన్న చికెన్ పీసుల్ని పైకి వచ్చే విధంగా స్లోగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని అదే విధంగా ఒక పది నిమిషాల సేపు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, చాలా సాఫ్ట్గా జ్యూసీగా చికెన్ దమ్ బిర్యాని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Please support my channel. Thank you for watching.